చదువుకోవాలి పండగ మాట్లాడుకోవాలి.
టమోటా పచ్చడి చూసారు కదండి, సూపర్గా ఉంది. నేను చేసిన టమాటా పచ్చడి మీరు ఒకసారి చూసి లైక్ చేయండి.
ఏదో సరదాగా కైకిలు మాట్లాడుకుంటారు, మాట్లాడుకుంటారు. అంటే వాళ్ళకి లేదు.
నేనైతే ఇవాళ టమాటా పచ్చడి చేస్తున్నాను. ఈ టమాటా పచ్చడి నేను ఎలా చేస్తాను చూపిస్తాను, చూసేయండి.
పూర్వం రోజుల్లో పన్నెండు వందలు చేసేవారు.
ముందుగా శుభ్రంగా కడుక్కొని ఇలా తీసుకోవాలండి టమాటాలు.
ముప్పై సంవత్సరాల క్రమం ఉండేది అడిగేవాళ్ళు. కొంతమంది ఏంటంటే భార్యతో బతుకంటారు.
నేను ఏడు టమాటాలు అయితే తీసుకున్నా, చిన్న టమాటాలు. ఈ పావు కిలో కొంచెం ఎక్కువే ఉంటాయి.
పార్టీ
మిరపకాయలు చూసారు ఎన్ని వేస్తున్నాను. ఎన్ని మిరపకాయలు ఎందుకు వేస్తున్నానంటే కారం చాలా తక్కువ ఉంటుందండి. కారం అంటే తినేవాళ్ళు కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. నేనైతే తినేస్తున్నాను మిరపకాయలు. కారం తక్కువ ఉంటాయి కాబట్టి ఈ టమాటా పచ్చడికి కారం లేకపోతే అస్సలు బాగుండదు.
మనిషి ఆచారాల పేరుతో
పులుపు ఉందనుకో అసలు తినబుద్ధి కాదు. అందుకని నేనైతే ఇవి వేస్తాను.
తరతరాలుగా ఫ్రీగా చేస్తుంది.
ఇప్పుడు దీన్ని ఇదిగో ఈ మధ్యలో తొడేలు ఉన్నాయి కదా, అవైతే తీసేసుకుందాం.
ఎంతకన్నా ఫ్రీగా చేస్తారు.
ఇప్పుడు
చూస్తే పట్టేసుకుంటారు.
చూస్తున్నారు కదా, తొడియాలు అయితే ఇలా తీసేసుకోవాలి. ఈ తొడియాలు తీసుకోకపోతే బాగుండదండి పచ్చడి అయితే మాత్రం. తొడియాలు అయితే కంపల్సరీగా తీసుకోవాలంట.
ఏడంటే ఆడ బయటికి
ఇప్పుడు మనం వాటిని కట్ చేసుకుందాం. టమాటాలు అయితే
ఏంట్రా అని కామెంట్ పెట్టేది అదంతా అంటే వీడియోలు
ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని బాండీలు వేసుకున్నాం కదా.
ఆయన ఏడుస్తుంది ఏమన్నారు
మిరపకాయలు కూడా కొంచెం రెండు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి.
నువ్వు
మిరపకాయలు కూడా చూసారు కదండి, ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే త్వరగా బాగా మగ్గుతాయి, అందుకోసం. బాండీ పొయ్యి మీద పెట్టి కొంచెం నూనె అయితే వేసుకోవాలండి. మంట పెట్టి మూత పెట్టేసేసి సిమ్లో పెట్టాల. ఇలా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటాలు చూసారు కదా, ఇలా అయితే ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం అయితే చింతపండు వేసుకోవాలండి.
ఏమో నా లైఫ్ బాగుంటే నేను అందరికీ షేర్ చేసుకుంటా. అంటే నాకు ఇప్పటి వరకు నేను హ్యాపీగా ఉన్నది ఒక అప్పుడప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది.
చింతపండు వేసుకోవాలి.
ఇంట్లో ఒక మాట ఒకటి నా వల్ల కానీ హండ్రెడ్ పర్సెంట్ నన్ను అర్థం చేసుకుంది నా భార్య ఒక్కటే, వందకు వంద percent.
ఇలా కలబెట్టుకోవాలి.
I am really looking for
ఇలా కలబెట్టేసి మళ్ళీ కాసేపు మూత పెట్టేసుకుందాం.
అందరూ లైక్ చేశాను. Thank you అమ్మా. ఏ వీడియోలు మరీ బోర్ కొట్టించకూడదు కదా నా లైఫ్
టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే మగ్గిపోయినాయి కదా.
అన్నీ ఉంది.
ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుందాం.
Thank you thank you thank you thank you.
పొయ్యి ఆపేసుకొని
డబ్బు సంపద సంతోషంగా
వేడి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. వేడి వేడి దాంతో మిక్సీ పట్టుకోకూడదండి, అందుకని వేడి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం.
విశ్వాసం ప్రతి అవసరం తీర్చుకుంటాం.
ఇప్పుడైతే మనం టమాటాలు వాడుచుకున్న టమాటాలు పచ్చిమిరపకాయలు చల్లారినాయి కదా. ముందు ముందుగా మనం మిరపకాయలు వేసుకుందాం మిక్సీ జార్లో.
నేను చేసితేనే సంబరాలు నా సంబరాలు
పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత దాంట్లో వేసాం కదా చింతపండు, అది కూడా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు సరిపడ రుచికి సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుందాం.
బాగా ఎంగిలి
చూసారు కదండి, పచ్చిమిరపకాయలు అయితే ఊరకనే మెదిగిపోతాయి ఒక్క తిప్పుకే. ఇలా ఇలా మెదిగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం.
ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టుకుందాం. ఒక తిప్పు ఒక ట్రిప్ అలా వేసేసుకున్నాం. టమాటాలు వేసిన తర్వాత కూడా ఒక మిక్సీ పట్టుకున్నాం కదా మెత్తగా.
పది రూపాయలు వేసుకున్నారు రామేశ్వరం
మెత్తగా అంటే కచ్చ ఒకసారి ఒక ట్రిప్ అలా వేస్తేనే మెత్తగా అయింది. తర్వాత ఇదిగో తెల్లగడ్డ ఇలా వేసుకోవాలండి. తెల్లగడ్డలు వేసిన తర్వాత ఒక రౌండ్ అలా తిప్పేసి ఆపేసుకోవాలా.
తొంభై తొంభై ఒకటి తొంభై రెండు మూడు సంవత్సరాలు ఎంజాయ్ చేసినాం.
నేను వేసిన పచ్చిమిరపకాయలకి నేను వేసిన టమోటాలకి కారం ఎక్కువ ఏం కాలేదండి, సూపర్గా ఉంది పచ్చడి అయితే మాత్రం అన్నీ సరిపోయినాయి.
తొంభై మూడు సంవత్సరాలు బాధపడ్డాను.
ఇంకా గిన్నెలోకి అయితే తోడేసుకుందాం. నేను చేసిన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.